Welcome to T G twenty four T V. నేను సుమలత. Gissukonda మండలంలోని Manukonda గ్రామంలో ఎంబాడి సామ్రాజ్యం శంకర్ అనే దంపతులు వ్యవసాయం చేసుకుంటూ బెల్ట్ షాప్ నిర్వహిస్తున్నారు. వీరింటికి ఆదివారం రాత్రి సుమారు ఎనిమిది గంటల సమయంలో మేకల రాజ్ కుమార్, కొమ్ము పవన్ అనే ఇద్దరు మందు కోసం వచ్చి వారిపై విచక్షణ రహితంగా దాడి చేయడం జరిగింది. బాధితులు పోలీస్ స్టేషన్ కు వెళ్లగా చికిత్స నిమిత్తం వారిని ఎంజీఎం ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. మాపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించి మాకు న్యాయం చేయాలని వేడుకోవడం జరిగింది. ఈ సందర్భంగా టీజీ ట్వంటీ ఫోర్ టీవీ విలేకరి సిఐని వివరణ కోరగా దాడి చేసిన వారిపై కేసు నమోదు చేయడం జరిగిందని తెలపడం జరిగింది.
నాది Manukonda, నా పేరు ఎంబారి శంకర్. నేను ప్రతిరోజు చెరువులో పోయి చేపలు పట్టుకుంటూ ఉంటాను. ఆ రోజు సాయంత్రం ఐదు గంటలకు నేను ఇంటికి వచ్చిన వచ్చిన క్రమంలో నేను స్నానం చేసి ఇంటికాడ ఆరున్నర ఏడు గంటల ప్రాంతాన అన్నం తినడానికి నేను ఉన్నా. అంతల్లా మేకల రాజ్ కుమార్, పవన్ వీళ్ళు మేము షాపు బంద్ చేసే ప్రయత్నంలో వీళ్ళిద్దరూ ఎక్కడ తాగిలో తెలియదు కానీ బాగా మద్యం తీసుకొని వచ్చి వచ్చడం వల్ల అయితే నేను నాకు కసికలు కొట్టుకపోయి నేను ఇంటికాడ చేతనైతే లేదు బిడ్డ, షాప్ బంద్ చేసి షాప్ అని తోలే క్రమంలో వాళ్ళు వచ్చి రెండు బీర్లు కావాలని అడిగి అడిగినాక ఇచ్చినా కానీ ఆ ఇచ్చిన తాగి అన్న మీరు వెళ్ళిపోరేనంటే నా కొడుకుతోటి బాగా గొడవ పెట్టుకుంటే అడిగితే లొల్లి అవుతుంది అని నా భార్యను పంపితే నా భార్యను నెట్టేసి చెయ్యి ఇరగొట్టేసి వాళ్ళు కింద పడేసి నా భార్య కాలు కొరుకుంది. దానివల్ల ఏదో లొల్లి అవుతుందని నేను అన్నం తినటోని బంద్ చేసి నేను పోతే నా మీద నా చెయ్యి ఎడమ చెయ్యి నా ఎడమ చెవు మొత్తం కొరికి ఆగం ఆగం ఎక్కడ పడితే అక్కడ గుద్దడం అయింది. దానికి నేను అదే రాత్రి తొమ్మిదిన్నర పది గంటల ప్రాంతాన వచ్చి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే, బాబు నువ్వు ఎంజిఎం పోయి ట్రీట్మెంట్ తీసుకుని రాపో, రేపు పొద్దుగాల నేను కేసు ఫైల్ చేస్తా అని ఎస్ఐ గారు నా భార్యతో కూడా మేము మాట్లాడినాం. మాట్లాడితే నేను పొద్దుగాల ఎనిమిది గంటలకు వచ్చి దరఖాస్తు ఇస్తే ఇప్పటి వరకు కూడా మేము అన్నం తినలేదు, ఏం లేదు. ఇప్పటి వరకు కూడా వాళ్ళు మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. వాళ్ళు ఎమ్మెల్యే సపోర్ట్ చేస్తారా, ఎవరు సపోర్ట్ చేస్తారా మాకు తెలియదు, మాకు ఏ రాజకీయం తెలియదు. ప్రతిరోజు మేము చేపలు పట్టుకొని బతికే కూలి చేసుకొని బతికేటోళ్ళం మేము. అలాంటిది రాజకీయం లేదు, వాళ్ళకు అండ లేదు. వీళ్ళు ఏం చేస్తారు అనే క్రమంలో వీళ్ళు ఎమ్మెల్యేలను పట్టుకున్నారా, రాజకీయ నాయకులను పట్టుకున్నారా తెలియదు. కానీ మమ్మలను ఈ రోజు దాకా పోలీస్ స్టేషన్లో ఎనిమిది గంటల నుంచి అన్నం తినలేదు, మంచిది తాగకుండా ఎనిమిది గంటల నుంచి ఇక్కడనే కూర్చోర్రి, అయితే ఫైలు అదే అని ఇదే అని ఇప్పటి వరకు కూడా మాకు ఏ న్యాయం చేయలేదు. కానీ మాకు ఏదన్నా ఉంటే ధన్యవాదాలు చెప్తాను, మాకు ఏదన్నా ఉంటే న్యాయం చేయాలని కోరుతున్నాను.
హాయ్ అండి, నేను మీ Satyasri. Please do subscribe T G twenty four T V.